Audio Jungle.
Friends, ఈ వీడియో వచ్చేసి ఈరోజు ఒక బండికి ape auto కి ప్లాంజర్ పోయిందని చెప్పేసి మన దగ్గరికి వచ్చినమాట. నేనేం చేసినంటే ఆ పాత బండి ప్లాంజర్ బీకేసి కొత్త ప్లాంజర్ వేద్దామని చెప్పేసి కొత్త ప్లాంజర్ కోసం లోపల పంపిస్తే న్యూ మోడల్ ప్లాంజర్ వచ్చేసిందని చెప్పేసి బయటికి ఇచ్చిండు. అదేందని చెప్పేసి ఓపెన్ చేసి నేను ఆ బాక్స్లో వచ్చేసి ఏంటంటే కళ్ళు తిరిగిపోయినా మనకి. ఏందని చెప్పేసి నేను చూస్తే అది ప్లాంజరే, కాకపోతే దాని యొక్క క్వాలిటీ దాని యొక్క బరువు చూస్తే మామూలు లేదనమాట. అది మాత్రం నేనే స్టన్ అనమాట. అది ఇంత మట్టి చూడలేదు నా ప్లాంజరు. అది న్యూ మోడల్ బండికి వచ్చిందా లేకపోతే అప్పీ క్లాసిక్కి వచ్చిందా అని చూస్తే లేదన్నమాట, రాలేదు. ఇంకేమైనా కొత్త మోడల్ ఇప్పుడు ఇంకేమైనా తయారైతేనే వాటికి ఏమైనా వచ్చిందని చెప్పేసి చెక్ చేద్దామని చెప్పేసి నేను ఆలోచిస్తే నాకు తెలిసి మొన్న కూడా నేను రీసెంట్గా కూడా ఇచ్చిన అప్డేట్ అనేది ఆ బండికి కూడా లేదన్నమాట. కానీ ఈ ప్లాంజర్ మాత్రం మామూలు లేదన్నమాట, ఒక రేంజ్లో ఉంది. ఇప్పుడు చూపిస్తా చూడండి మీకు. ఇది వచ్చేసి పిఓపి కంపెనీ అనమాట, షోరూమ్ ఇది. చూడండి ఎలా ఉందనేది. దీని యొక్క ఎంఆర్పి కూడా ఇది యొక్క దీని యొక్క డేట్ కూడా చూడండి, 2024 తయారైంది అనమాట. 763 రూపాయలు. చూసారు కదా, 24లోనే తయారైంది ఓన్లీ. ఇది BS6 అని ఉంది దీని మీద. ఇప్పుడు ఈ పెట్టి ఓపెన్ చేస్తే చూడండి, నేను ఇందాక కూడా ఆల్రెడీ ఓపెన్ చేసిన. ఓకే, చూసారు కదా, ఇదనమాట ప్లాంజరు. చూడండి ఎంత హెవీ ఉందనేది. అసలు సింగిల్ మన మామూలు నార్మల్ దాంతో పోల్చుకుంటే ఇది మాత్రం హెవీ, మస్తు హెవీ బరువు ఉందన్నమాట. చూసారా దీని యొక్క థిక్నెస్ క్వాలిటీ కూడా మామూలు లేదు, ఒక రేంజ్లో ఉందన్నమాట. అదే ఆర్బిజారు తర్వాత వచ్చేసి సేమ్ టు సేమ్ అదే అనమాట. దీని రేక్ ఏంటంటే దానికి సగం వస్తుంది, దీనికి ఎక్కువ వచ్చింది అనమాట. చూసారా, ఇప్పుడు నీకు మన నార్మల్లో మన ape auto కి ఏది వచ్చిందో అది చూపిస్తా. అది వచ్చింది అనమాట. ఇది ఎఫెక్స్ కంపెనీ ఇది అనుకుంటా. సో నార్మల్ ఏదైనా కానీ ape auto కి ఒకటే వచ్చింది అనమాట. ఇది మన ape auto కి వచ్చేది. ఏది BS3 BS4కి వచ్చింది. ఇది ప్లాంజరు చూసారా ఎలా ఉందనేది, ఇదంతా సన్నగా ఉంది చూడండి. అదే దీంతో పోల్చుకుంటే ఇది చూడండి ఎంత హెవీ ఉందనేది చూసారా. Same to same bolt fitting. ఎక్కడ కూడా చూడండి ఈ యొక్క టీత్ 1 2 3 1 2 3. తర్వాత ఈ యొక్క ఎడల్పు చూడండి ఎంత ఉందనేది. తర్వాత హోలు, లోపల హోలు కూడా దీనికి దీనికి చాలా తేడా ఉందన్నమాట. చూసారా, ఏమైనా కానీ ఈ యొక్క ఎడల్పు మాత్రం దీంతో పోల్చుకుంటే ఇది 2 రెట్లు ఉందన్నమాట. బరువు కూడా సుమారు నాకు తెలిసి మనకి 700-800 గ్రాములు ఉంటుంది. ఇది వచ్చేసి ఓన్లీ 200 గ్రాములే ఉండొచ్చు అనుకుంటా. ఇది మాత్రం వేస్తే మన అప్పీ బండికి ఇది వచ్చిద్దో రాదో తెలియదులే కానీ, ఏ కూడా తెలియదులే కానీ 90% ఇది వేస్తే ఈ యొక్క ప్లాంజర్ అనేది పోవాలంటే మినిమం 4 సంవత్సరాలు ఉంటే 5 సంవత్సరాలు పట్టింది అనమాట. ఇది వచ్చేసి ఇదనమాట నేను చూసింది. విచిత్రం ఏంటంటే ఈ యొక్క ప్లాంజరు మీరు మన ఈ యొక్క వీడియో అనేది మన ఆటో మెకానిక్లు చాలామంది చూస్తారన్నమాట. ఈ యొక్క ప్లాంజరు ape auto కి వచ్చిద్దా దేనికి వచ్చిద్దా అనేది ఈ యొక్క వీడియో అనేది చూస్తే మీరు కంపల్సరీగా కింద కామెంట్లో చెప్పండి అనమాట. ఇంకోటి ఏంటంటే ఇక ఇదే కాకుండా ఓల్డ్ మోడల్ ఏమైనా ఆటోలకు వచ్చినా కానీ, లేదా ఇంకేమైనా అప్డేట్ అయ్యే న్యూ మోడల్ కొత్త మోడల్ ఆటోలకు ఏమైనా వచ్చినా కానీ ఈ యొక్క ప్లాంజర్ అనేది చెప్పండి కింద. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే కానీ అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.